హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. మా వదిన గారు అమ్మాయి అమెరికాకి వెళ్తుందని చెప్పాను కదా. అమెరికాకి వెళ్తున్న సందర్భంగా పార్టీ ఇస్తుంది. ఆ పార్టీ వీడియో కంపల్సరీగా షూట్ చేసి అప్లోడ్ చేస్తానన్నాను కదా, అదే వీడియో ఫ్రెండ్స్ ఇది. Small party, small video friends, skip చేయకుండా చూసేయండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Temptation in Vijayawada ice cream parlour friends. ఇక్కడ దొరకని స్నాక్స్ అంటూ ఉండవు, ఆల్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. అమెరికన్, చైనీ, ఇటాలియన్ చాలా వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఐస్ క్రీమ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మిల్క్ షేక్స్ కూడా వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. Temptations in vijayawada ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. టేస్ట్ బాగుంటుంది, రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్న చిన్న ఫ్యామిలీ పార్టీస్ లాంటివి చేసుకోవచ్చు, బాగుంటుంది. చాలా వెరైటీస్ ఆర్డర్ చేశారు. పన్నీర్ మంచూరియా, దాని నేమ్ పన్నీర్ మంచూరియా నాకు పెద్దగా ఐడియా లేదు, పన్నీర్ మంచూరియా అనుకుంటా. French fry, noodles, fried rice, pizza చాలా ఆర్డర్ చేశారు. ఇంకెక్కువ ఇంకా 2-3 ఎగస్ట్రానే ఆర్డర్ చేశారు. అప్పటికి ఎక్కువైపోతే ఆ రెండు కూడా క్యాన్సిల్ చేశాము. ఆరెంజ్ కలర్ డ్రెస్ ఆవిడ మా వదిన గారు, మధ్యలో ఆవిడ మా అత్తయ్య గారు, అటు పక్కన ఆవిడ మా చిన్నత్త గారు. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలు ఎక్కువ ఇలాంటి ఫుడ్స్ ఇష్టపడతారు. అలా అని చెప్పేసి మేము పద్దాక బయట ఫుడ్స్ ఏం పెట్టము, ఎప్పుడో మంత్లీకి ఒకసారి అలాగే. కాతే మా వాళ్ళు మాత్రం ఇంట్లో ఫుడ్స్ కంటే బయట ఫుడ్స్ ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. కానీ పిల్లలు ఇలాంటి ఫుడ్స్ తిన్నారంటే స్టమక్ కంపల్సరీ పాడవుతుందండి. తప్పదు, ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి కాబట్టి మంత్లీకో 2 మంత్కో ఒకసారి అలా తీసుకెళ్తా ఉంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అసలు మామూలుగా నాకు పిజ్జా అంటే అసలు నచ్చదండి, అలాంటిది ఇక్కడ పిజ్జా టేస్ట్ చాలా బాగుంది. స్మాల్ కొటేషన్ చెప్తాను ఫ్రెండ్స్, వింటారనుకుంటున్నాను. సమస్యలు అనేవి ఉన్న వాళ్ళకా లేని వాళ్ళకా అని ఉండదండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి వస్తాయి. సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించేంత వరకు ప్రతి అడుగు సమస్యతోనే నిండుంటుంది. ఆ సమస్యని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాము, ఎంత నమ్మకంగా ఎదుర్కొంటున్నాము, ఎంత కరేజెస్గా ఎదుర్కొంటున్నాము అనేదే మన సత్తా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ లేదా మానసికంగా కానీ ఒక్క ఆయుధంతో ఎదుర్కోవచ్చండి, అది చిరునవ్వు. చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం అండి. దాంతో చాలా సమస్యలు ఎదుర్కోవచ్చు. ఆ చిరునవ్వుతోనే చాలా పరిష్కారం మనం వెతుక్కోవచ్చు.
మనలో చదవాలి అని పట్టుదలుంటే చాలు, దారి ఏదైనా సరే గమ్యం తప్పకుండా చేరుకోవచ్చు. ఆ గమ్యాన్ని ఆపడం ఎవరి తరం కాదండి, అదొక్కటి గుర్తుంచుకోండి. చదువు అనేది ఇష్టంగా చదవాలండి, కష్టంగా చదవకూడదు. ఇష్టంగా చదివామే అనుకోండి ఏది కష్టం అనిపించదు. అదే కష్టంగా చదివామనుకోండి అదొక పెద్ద నరకంలాగా ఉంటుంది. ఇప్పుడు నా మేనకోడలు కోర్స్ చేయడానికి వెళ్తుందండి అమెరికాకి. తను అనుకున్నది సాధించాలని, తన గోల్ రీచ్ అవ్వాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నా కోడలు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మిల్క్ షేక్స్ చాలా బాగున్నాయి. ఈ మిల్క్ షేక్ వచ్చి బ్లూబెర్రీ, చాలా టేస్టీగా ఉన్నాయి. నా కోడలు ఇండియా టేస్ట్లన్నీ మిస్ అయిపోతానేమో అని ఫీల్ అయిపోతుంది. నేను ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకున్నాను. మా పెద్ద బాబు వచ్చేసి చాక్లెట్ మిల్క్ షేక్, మా చిన్న బాబు వచ్చేసి వెనీలా మిల్క్ షేక్ ఆర్డర్ చేసుకున్నాడు. ఇవాళ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.